CHITTOOR updatenews కి స్వాగతం. ఇరవై ఐదు సంవత్సరాలు వరుసగా ఓం శక్తి మాలధారణ చేసిన భక్తులు మిట్టూరు ఓం శక్తి ఆలయం నుంచి శుక్రవారం గ్రామ దేవత అయిన పొన్ని అమ్మ దేవతకు రెండు వందల యాభై ఒక్క కలశాలతో అభిషేకం నిర్వహించి సారె సమర్పించారు.
శరణం తిరువడి శరణం. అమ్మ పాదాలకు నమస్కరించి మేము ఈ ఓం శక్తి గుడి కట్టిన తర్వాత మిట్టూరులో ఇప్పటికీ మాకు ఇరవై మూడు సంవత్సరాలు అయింది. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత వరుసగా మేము పదహైదు సంవత్సరాలు వేలి పూజ కుంభాభిషేకం చేసినాము. ఇప్పుడు మేము చేసిన తర్వాత ఇది తొమ్మిదేళ్ళు అయిపోయిన తర్వాత ఇది తొమ్మిదో సంవత్సరం ఈ సంవత్సరం చేస్తున్నాము అమ్మవారికి, ఓం శక్తి అమ్మవారికి. ఈ రోజు గ్రామ దేవత అయినటువంటి పొన్నెమ్మకి మిట్టూరు వాళ్ళ అందరూ తట్ట వరుసలతో అమ్మవారికి పాలాభిషేకం చేసేసి మళ్ళీ వచ్చి పద్నాలుగో తేదీ ఆదివారము ఈడ విశేషమైనటువంటి కుంభాభిషేకం అమ్మవారికి ఉంది. మా యాభై ఒక్క కలసం పెట్టి దగ్గర దగ్గర ఏడు వందల మంది వెయ్యి మంది వచ్చి ఆ పూజలో కలుసుకుంటారు పద్నాలుగో తేదీ ఆదివారం రోజు. ఇది చేస్తామనేది అందరూ వర్షాలు బాగుపడాలా, కుల మత భేదం లేకుండా అందరూ సంతోషంగా ఉండాలని ఈ పూజ చేసిన తర్వాత పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతున్నారు, సంతా పెళ్లి కాకుండా ఉండే వాళ్ళకి పెళ్లిళ్ళు జరుగుతూ ఉంది, ఉద్యోగాలు వస్తుంది, ఎన్నో మహత్యాలు ఈ మండలంలో జరుగుతున్నది. మా అమ్మవారు నిత్యం మనకు నిలుచుకోవడారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ ఓం శక్తి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మిట్టూరు వాళ్ళందరి తరఫున కోరుకుంటూ ఓం శక్తి పరాశక్తి.